తన పేరు Kurnool Ramanjaneyulu from Kurnool. Please come, congratulations. నా ట్వంటీ థౌజండ్ వరకు వచ్చింది మొత్తం అంతా. అందులో ఒక ట్వంటీ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేశారు. అందులో ఎందుకో ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక లక్కీ డిప్ వేస్తే తన పేరు వచ్చింది. తనకి ఈ బైక్ ఇవ్వడం, నాకు నిజంగా ఈ బైక్ అంటే చాలా ఇష్టం. ఈ బైక్ తనకి ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. కంగ్రాచులేషన్స్. నువ్వేమైనా మాట్లాడతావా?
అన్న కామెంట్ చేశా, ఆ మూవీ టీంకి కామెంట్ చేశాను. నేను నేను అనుకున్న స్క్రిప్టు, తమ్ముడు నువ్వు బైక్ గెలుచుకున్నావు తమ్ముడు, రేపు పొద్దున ఎలాగైనా నువ్వు పొద్దున హైదరాబాద్కి రావాల్సిందే, రేపు పొద్దున బయలుదేరు, సాయంత్రం ఈవెంట్ ఉందని చెప్పాడు. సో ఇక్కడికి వస్తే నన్ను మామూలుగా చూసుకోలేదు అన్నవాళ్ళైతే, నిజంగా చెప్తున్నా. మధ్యాహ్నం ఫుల్గా భోజనం పెట్టాడు అన్న కిరణ్ అన్న, ఫుల్గా మాట్లాడాడు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. Thank you, thank you so much అన్న. ఇందాకే ప్రొడ్యూసర్ సార్ చెప్పారు, ఈ మూవీ కనుక బ్లాక్ బస్టర్ కాకపోతే ప్రెస్ మీట్ దగ్గర నన్ను కొట్టండి అని మామూలుగా ప్రొడ్యూసర్ దగ్గర చెప్పాడు కదా. ఒకవేళ బ్లాక్ బస్టర్ కాకపోతే ప్రొడ్యూసర్ సార్తో పాటు నన్ను కూడా కొట్టండి, ఇది మాత్రం పక్కా. Thank you, thank you, thank you so much.
Thank you తమ్ముడు. ఇటు నుంచి వేసుకెళ్ళిపోతావా? వేసుకెళ్ళిపో, ఇటు నుంచి వేసుకెళ్ళిపో. Thank you అండి, ఆల్ the best.